హాయ్ ఫ్రెండ్స్, మీకు మంచి అద్భుతమైనది చూపిస్తున్నాను చూడండి. నిజంగా మన ఇంట్లో పూజ చేయాలంటే నిండుగా పూలు ఉండాలి కదా. ఆ పూలు ఏడ నుంచి వస్తుంది? మనం డబ్బు పెడితే వస్తుంది. అదే మన ఇంట్లో ఒక చెట్టు పెట్టి ఇలా పూలు వచ్చినాక కోసి దేవుడికి పెడితే మనకి ఎంత బాగుంటుందో, అనుభూతి కూడా చాలా బాగుంటుంది కదా. బా మన చెట్లు పూలు మనం కోసి పెడుతున్నాము అనే ఆ ప్రేమ అనేది వస్తుంది. చూడండి, శంకు పూలు చెట్టు వేసాను. శంకు పూలు చూడండి, ఇగో నందివర్ధనం ఎంత బాగున్నాయో తెలుసా. మళ్ళీ తర్వాత రోజా చెట్టు వేసాను అనమాట. ఈరోజు ఒక పువ్వు విడిగింది దేవుడికని, అమ్మవారికని. తర్వాత చూడండి మందారాలు మూడు పూలు, రోజు మూడు నాలుగు విడుగుతుంది. ఈరోజు మూడు పూలు విడిగింది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా మనము దేవుడికి పెట్టాలనుకుంటే మన ఇంట్లోనే అన్ని పూలు కోసుకొని ఒక్కొక్క పువ్వు కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు కదా. శంకు పూలు ఇంకా చాలా మంచిది. అలా మన ఇంటి ముందర చెట్టు వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇక మా పూజ రూమ్లో చూడండి, ఆ పూలన్నీ దేవుడికి వేస్తే ఎంత కలగా ఉంది చూడండి కదా. శంకు పూలు చూడు ఎంత కళ వచ్చిందో, పూజ రూమ్కే కళ వచ్చింది కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరి ఇంటి ముందర చెట్లు పెట్టండి, పూల చెట్లు మంచిది. ఓకే.